నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ సోమవారం నియోజకవర్గ పరిధిలోని రాపూరు మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా రాపూరు మండల ప్రజలు టీడీపీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ కి భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికి రాపూర్లో వెలసి ఉన్న గ్రామ దేవత శ్రీ శ్రీ రాపూరమ్మ తల్లి దర్శన ఏర్పాట్లు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకున్న డాక్టర్ మస్తాన్ యాదవ్ రాపూరు మండల నవాబుపేట గ్రామంలో పల్లె పలకరింపు కార్యక్రమం నిర్వహించి కీళ్లు, కాళ్లు, నడుము నొప్పులతో బాధపడుతున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి నవాబుపేట గ్రామ ఎస్సీఎస్టీ కాలనీలలో పర్యటించిన డాక్టర్ మస్తాన్ యాదవ్ అక్కడి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వైసిపి పరిపాలనలో వారు అనుభవించిన కష్టనష్టాలను అడిగి తెలుసుకుని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోని వారికి క్షుణ్ణంగా వివరించి ఎవరూ అధైర్యపడకుండా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేందుకు వెంకటగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు దక్షిణ భారతదేశ చార్టెడ్ అకౌంట్ అధ్యక్షులు సిఏ చిన్న మస్తాన్, స్థానిక రాపూరు మాజీ సర్పంచ్ తుమ్మలపల్లి మధుసూదన్ రావు, గంగోటి ఆనంద్, నజీర్, అల్లం రాఘవయ్య, తెలుగు యువత నాయకులు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, డాక్టర్ మస్తాన్ యాదవ్ స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం.
నెల నెల వస్తుందా? ఓకే, జాగ్రత్తగా తెలుగుదేశం గవర్నమెంట్ ఎక్కువ తెలుగుదేశానికి మద్దతు ఇవ్వండి, సరేనా? ఓకే, ఏం పేరు నీ పేరు? తప్పకుండా అమ్మా, మీ ఆశీర్వాదం. అక్కడ అక్కడ ఏమ్మా బా ఐదు వందలు పర్ మంత్ ఇస్తారట. తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదహైదు వేలు ఇస్తారు. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్, అలాగే ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా మహిళలందరికీ టికెట్ లేని ప్రయాణం.
తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ గారికి నవాపేట గ్రామస్తులు పూల వర్షం కురిపిస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం.
అమ్మ, మనం అందరం చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకోవాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలి. మన కష్టాలన్నీ తీరాలంటే సైకిల్ రావాలి. సరే అమ్మా, ఒకసారి చెప్పండి, జై బాబు, జై బాబు, జై బాబు, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అంటే ఇమ్మీడియట్లీగా మహిళలకు మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎలాంటి లబ్ధి చేకూర్చాలి, ఎలాంటి పథకాలు ఇస్తే మహిళలు స్వతంత్రులుగా అవుతారు, ఆరోగ్యంగాను వాళ్ళ జీవితాల్లో బాగుండాలి అనే ఒక ఆశయంతో నారా చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో ముఖ్యంగా మహాశక్తి అని మహిళలకు ఒక పథకం పెట్టారమ్మా. ఆ పథకంలో మొదటిది ఏంటంటే అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, టికెట్ లేని ప్రయాణాన్ని కలిగించారు. రెండో పథకం ఏంటంటే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని నిశ్చయించారు ఉచితంగా సంవత్సరానికి. తర్వాత తల్లికి వందనం. తల్లికి వందనం అంటే అమ్మా, మనకు ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు వాళ్ళ చదువు కోసం, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, అలాగే ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు సంవత్సరానికి వాళ్ళ చదువు కోసం ఆర్థిక సాయం చేయటం ప్రభుత్వం తరపు నుంచి. తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే ఇది ఇంప్లిమెంట్ అవుతుంది, ఇది ఆచరణలోకి వస్తుంది. అలాగే పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి అని నెలకి పదహైదు వందల రూపాయలు వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రాన్ని చేయటం అనేది తెలుగుదేశం గవర్నమెంట్ మహాశక్తి అనే పథకం ద్వారా తీసుకురాబోతుంది. మీరు తెలుగుదేశాన్ని ఆశీర్వదించి చంద్రన్నని, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాము. మన గుర్తు సైకిల్ గుర్తు, తెలుగుదేశాన్ని అమ్మ అందరూ ఆదరించాలి. పేదల పాలిట పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. అది మీ అందరికీ తెలుసు. పేదల కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీక్ష చేస్తున్నారు. కనీసం ఇప్పటికి కూడా అధికారులు ఎవరు కూడా ఈ అక్రమ మైనింగ్ను వచ్చి పరిశీలించి న్యాయం చేసిన దాఖలాలు లేవు. అయినా కూడా కొంతమంది ఏదో దౌర్జన్యం చేసి ఏదో చేయాలనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి జిల్లా పోలీసు యంత్రాంగం కానీ, కలెక్టర్ కానీ, మైనింగ్ అధికారులు కానీ దీన్ని వెంటనే పట్టించుకొని న్యాయం చేయాలా అని చెప్పేసి రాపూరు మండలం, కలువాయి మండలం తెలుగుదేశం పార్టీ ఈ సోమిరెడ్డికి మద్దతుగా మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వం మీద.
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం.